యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. మరి ఒకసారి Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఈ ప్రాముఖ్యమైన ఘనమైన శ్రేష్టమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, క్రీస్తు శరీరము కొరకు పడిన పాట్లు, క్రీస్తు శరీరము కొరకు పడిన పాట్లు అనేటువంటి అంశాన్ని మీకు తెలియచేయుచున్నాను. కొలసీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 24వ వచనంలో, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లల్లో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణముగా చేయుచున్నాను. ఈ యొక్క భావము మీకు అర్థమైనదో కాలేదో కానీ, ఈ యొక్క భావము విన్నటువంటి వారికి, లేఖనములు తెలుసుకున్న వారికి మాత్రమే అర్థమవుతుంది. క్రీస్తు ఆయన శరీరము కొరకు పడిన పాట్లల్లో, ఆయన శరీరము అంటే అర్థము క్రీస్తు తన సంఘము కోసము పడిన పాట్లల్లో కొదువుగా ఉన్నది మిగిలించిపోయినటువంటి పని నా శరీరము ద్వారా ఆయన శరీరము కోసము కష్టపడుచున్నాను. ఈ మాట మీకు అర్థం కావాలి. అదేమనగా, క్రీస్తు తన శరీరము కోసము ఎలాగైతే కష్టపడ్డాడో ఆ శరీరము కోసము అనబడిన సంఘము కోసము పౌలు గారు కష్టము అనుభవించాడు. మరి ఒక సంఘము కోసము ఆయన అనుభవించలేదు. క్రీస్తు ఏ సంఘాన్ని అయితే స్థాపించాడో, ఏ సంఘము కోసమైతే రక్తము కార్చాడో, ఏ సంఘానికైతే శిరస్సుగా నియమించబడ్డాడో, ఏ సంఘమునైతే కట్టాలని నిర్ణయించుకున్నాడో ఆ సంఘము కోసము ఈయన పరిచారకుడై ఉన్నాడు. ఆ సంఘము కోసము ఈయన శరీరము ద్వారా కష్టపడ్డాడని పౌలు గారు చెప్పుచున్నాడు. అదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 25, 27 వచనాల్లో, పురుషుల్లారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టవలెనని వాక్యముతో ఉతక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తనను తాను అప్పగించుకొనెను.
ఈ యొక్క భావము శరీరమనబడిన సంఘము, ఆ సంఘము క్రీస్తు సంఘము, అది కలంకము లేని సంఘము, ముడత లేని సంఘము, పరిశుద్ధమైన సంఘము, నిర్దోషమైన సంఘము, మహిమగల సంఘము. దీనికోసము పౌలు గారు శ్రమ అనుభవించాడు. ఈ దీనికోసము కాకుండా మరి ఒక సంఘము కోసముగిన పౌలు గారిగిన కష్టపడినట్లయితే ఆయన పడినటువంటి కష్టమంతా కూడా నిష్ప్రయోజనమైనది. David Paul అనబడిన నేను ఆ క్రీస్తు శరీరము కోసము కాకుండా మరి ఒక శరీరం అనబడిన సంఘము కోసము, ఏదో మానవుడు కల్పించుకున్న సంఘాల కోసము నేను కష్టపడితే నా ప్రయాసం అంతా కూడా వ్యర్థమవును. నేను పడేటువంటి కష్టము క్రీస్తు శరీరం అనబడిన ఆ సంఘము కోసము క్రీస్తు ఎలా కష్టపడ్డాడో, ఆ పరిచర్య కోసము పౌలు ఎలా కష్టపడ్డాడో, ప్రతి మనిషి కూడా క్రీస్తు శరీరము కోసము కష్టపడాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కానీ మరి ఒక సంఘము కోసము కష్టపడాలనేది దేవుని యొక్క ఉద్దేశము కాదు. చాలామంది సహోదరులు క్రీస్తు శరీరము కోసము కష్టపడమంటే వీళ్ళు వీళ్ళ శరీరాల కోసము కష్టపడుతున్నారు, వీరు వీళ్ళ రాజ్యాలు కట్టుకోవటానికి కష్టపడుతున్నారే కానీ క్రీస్తు యొక్క శరీరము కోసము కాదు. క్రీస్తు శరీరము కోసము కష్టపడమని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. ఒకవేళ ఇలా కూడా కాకుండా ఉంటే పౌలు గారు పడిన పాట్లు అన్నీ కూడా వ్యర్థమైతవి, నిష్ప్రయోజనమైతాయి. కాబట్టి పౌలు గారు ఆ సంఘము కోసము అందుకే అంటాడు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో, అయినను నేను ఆలస్యము చేసిన ఎడల జనులు ఎలాగో ప్రవర్తింపవలనో, జీవము గల దేవుని సంఘంలో జనులు ఎలాగ ప్రవర్తింపవలనో అది నేను నీకు తెలియచేయవలసి వచ్చి ఉన్నది. అది నేను నీకు తెలియచేయవలని ఈ సంగతులను వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభము ఆధారం అంటున్నాడు. అయినను నేను ఆలస్యం చేసిన ఎడల జీవము గల దేవుని సంఘంలో జనులు ఎలాగూ ప్రవర్తింపవలనో అది నేను నీకు తెలియచేయవలని ఈ సంగతులను వ్రాయుచున్నాను అంటూ ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమై ఉన్నది అంటాడు పౌలు గారు. ఆ సంఘము అంటున్నాడు. ఆ సంఘం అంటే ఇంకొక సంఘాలు లేవు, ఆ సంఘమే ఈ క్రీస్తు సంఘమని. అది స్తంభమునకు ఆధారమై ఉన్నది. దానికోసము పౌలు గారు కష్టపడ్డాడు, శ్రమపడ్డాడు, దానికోసమే ఆయన బ్రతికాడు, ఆ సంఘము కోసమే చివరికి పరిచర్య నిమిత్తము చనిపోయాడు. ఒకవేళ ఆ సంఘము కోసము కాకుండా ఇంకొక సంఘం కోసంగైనా నువ్వు కష్టపడితే అది నీ కడుపే నీ దేవుడు, నీ కడుపు కోసము నువ్వు బ్రతికినట్టని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి.
సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.